రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ అవుతుంది. ఆ ఏదైతే అక్షంతలు ఉన్నాయి, వంద ఇరవై కోట్ల జనాభా అయోధ్యకు పోవాలంటే చాలా కష్టం. అయితే అక్కడ ఉన్న సాధు సంతులు అక్కడ అక్షంతలు పంపిస్తున్నారు. ఆ అక్షంతలు మా మైసాపట్నంలో రావడం జరిగింది. ఈరోజు దత్తాత్రేయ జయంతి, పౌర్ణిమ రోజు, చాలా మంచి రోజు. శివాజీ చౌక్ నుంచి మేము వెంకటేశ్వర ఆలయం వరకు డప్పులతో బాజా భజంత్రులతో సహా ఇక్కడ రావడం జరిగింది. ఆదర్శైన రాముడు అయోధ్యలో కొన్ని సంవత్సరాల నుంచి కలలు కన్నా ఈరోజు మందిర్ పూర్తి అవుతుంది. ఆ మందిర్ ఇనాగ్రేషన్కు మన భారతీయ ప్రధాని నరేంద్ర మోదీ గారు వస్తున్నారు. అక్కడ సాధు సంతులు కూడా ఉంటున్నారు. ఇరవై రెండు రోజు ప్రతి ఒక్క ఇంట్లో మన పండుగ జరుపుకున్నారా, శుభ్రంగా ఇల్లు కట్టుకున్నారా, మన ముగ్గులు ఎటా వేయాలా, మామిడి పండ్లు పతాకాలు కట్టుకోవాలా, ఒక పండుగలాగా చేసి ఆ అక్షంతలు మన దేవుడి దగ్గర పెట్టి నమస్కారం చేసి మనం రాముడికి నమస్కారం చేసినట్లు అని భావిస్తూ ప్రతి ఒక్క ఆడిపడుచులకు కానీ, భైంసా ప్రజలకు కానీ, మా తాలూకా ప్రజలకు కానీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇరవై రెండు ఏదైతే తారీఖు ఉంది, ఆ మన పండుగ రోజు గత ఆరు సంవత్సరాల ఆరు వందల సంవత్సరాల నుంచి మనం కలలు కనుక్కున్నాం. ఆ మందిర్ పూర్తిగా ఆ రోజు మన పెద్ద పండుగ అనుకొని అందరు దయచేసి మన ఇంటి ఇంటికి శుభ్రంగా చేసి పండుగ చేయాలని తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ జై.